Hi, hello, welcome back to our channel. నేను మీ venkat. జూబ్లీ హిల్స్ ఇప్పుడు ఒక మునుగోడుని ఉప ఎన్నిక తలపిస్తుంది. మునుగోడు ఉప ఎన్నిక జరిగినప్పుడు కూడా మన తెలుగు రాష్ట్రాల ప్రజలకి అది గుర్తుండే ఉంటుంది, ఎంత హోరాహోరీగా జరిగిందో. అది అసలు ఏంటి ఒక ఉప ఎన్నికకి ఇంత జరుగుతుందా, అసలు ఇది ఏంటి అనేది దేశవ్యాప్తంగా ఒక చర్చ అయింది అప్పట్లో. సో మరి ఇప్పుడు కా రాష్ట్రం ఏర్పడిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. cm revanth reddy గారు సీఎం అంత సీఎం అయ్యిండు. రెండేళ్ళు ఆల్మోస్ట్ పరిపాలన పూర్తయింది. సో సిటీలో చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎక్కడా కూడా ఒక్క సీటు కూడా రాలే, మొత్తం బీఆర్ఎస్ఏ గెలుచుకుంది అప్పట్లో ఏది అసెంబ్లీ ఎలక్షన్స్లో. అయితే కంటోన్మెంట్ ఎన్నిక జరిగినప్పుడు, ఉప ఎన్నిక జరిగినప్పుడు అక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఇది రెండో ఉప ఎన్నిక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగు జరుగుతుంది. సో ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీ ఒక పరిపాలనకి ఒక ఒక ప్రజా అభిప్రాయంగా, ఒక సూచికగా దీన్ని ప్రతిపక్ష పార్టీలు ప్రొజెక్ట్ చేసినాయి. అంటే ఇక్కడ కాంగ్రెస్ గెలిస్తే పరిపాలన బాగున్నట్లు, ఏడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోతే cm revanth reddy పాలన బాగలేదు, ప్రజలు తిరస్కరిస్తున్నారు, ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది అని ఒక ఇదికి ఒక సూచికగా, దిక్సూచిగా ఈ ఉప ఎన్నికని బీఆర్ఎస్ పార్టీ బీజేపీ మార్చేసాయి మొత్తం మీద. అందుకే కాంగ్రెస్ ఎక్కడా కూడా ఛాన్స్ తీసుకోకుండా, అంటే ఆల్మోస్ట్ వాళ్ళు అన్ని అస్త్రాలు, ప్రతి చిన్న ఇదిని కూడా చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నట్టుగా cm revanth reddy గారు ఆయన డైరెక్షన్లో ఉప ఎన్నిక ప్లానింగ్ అంతా కూడా జరిగినట్టుగా అనిపిస్తుంది. క్యాండిడేట్ ఎంపిక, కాంగ్రెస్ అభ్యర్థికి బీసీ క్యాండిడేట్ని ఒక కాస్ట్లీ కాన్స్టిట్యున్సీ, అక్కడ ఓటర్లు కాస్ట్లీ వాళ్ళు అయినప్పటికీ వాళ్ళు వచ్చి ఓట్లు వేయరు, వేసేదంతా మాసే అయినప్పటికీ కూడా జూబ్లీ హిల్స్ అంటే ఒకప్పుడు ఏంటి జూబ్లీ హిల్స్కి ఉన్న ఇమేజ్ మన సమైక్యాంధ్రలో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అంటే కేర్ ఆఫ్ రిచ్ పీపుల్ ఉంటారు, అదంతా రిచ్ సినిమా వాళ్ళు, business people, contractors, great V V I Ps ఉండే ఏరియా అనేటువంటి ఒక ఇది ఉండేది. సరే, సిటీ విస్తరణ జరిగింది, రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంకా చాలా వచ్చినాయి అదే రేంజ్లో, అంతకు మించి కూడా. సరే, మొత్తం మీద ఏదేమైనా గతమెంతో ఘనకీర్తి ఉన్న జూబ్లీ హిల్స్ అనంలోనే ఎప్పటికైనా కూడా అది ఎప్పటికైనా రిచ్ కాన్స్టిట్యున్సీల్లో అది టాప్ త్రీలో ఉంటుంది, ఉంది కూడా అఫ్ కోర్స్. మొత్తం మీద ఇప్పుడు కాంగ్రెస్ సర్వశక్తులు ఒడ్డుతుంది. మొదట బీఆర్ఎస్ చాలా లీడ్ తీసుకున్నట్టు అనిపించింది. అంటే ఇప్పుడు ఎవరు విజయం సాధిస్తారు ఏంటనేది ప్రజల చేతుల్లో ఉందనుకోండి. ఫైనల్గా నాలుగు లక్షల మంది ఓటర్లు ఈక్వల్గా ఆల్మోస్ట్ ఒక పదివేలు మేల్ ఓటర్స్ ఎక్కువ ఉన్నప్పటికీ ఫీమేలు మేలు ఈక్వల్ రేషియో ఉన్నట్టుగానే ఉంది. అయితే ఎప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్కి మించి అక్కడ ఓటింగ్ జరిగిన ఎక్కువగా జరిగిన సందర్భాలు లేవు. మరి ఈసారి అయితే ఉప ఎన్నిక స్పెషల్ ఫోకస్ పెట్టారు రెండు పార్టీల వాళ్ళు. అంటే మరి బీఆర్ఎస్ని గెలిపించుకుని కాంగ్రెస్ని ఒక డిఫెన్స్లో పడేసి ప్రజలు బీఆర్ఎస్నే కోరుకుంటున్నారు, పరిపాలనే కోరుకుంటున్నారని చెప్పడానికి, వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి వాళ్ళు కూడా మరి సర్వశక్తులు ఉండి పోరాడారు పోరాడారు ఫస్ట్లో. ఇప్పటికే పోరాడుతూనే ఉన్నారు అనుకోండి. అయితే కాంగ్రెస్ లేటుగా స్టార్ట్ చేసింది ప్రచారం అదంతా కూడా. మాగంటి గోపీనాథ్ సిట్టింగ్ ఎమ్మెల్యే తెలిసిన విషయమే, ఆయన అనారోగ్యంతో చనిపోయిండు తెలిసిన విషయమే. వెంటనే ఆయన ఆయన భార్యని అక్కడ సిట్టింగ్ అదే బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించారు ముందుగానే. కాంగ్రెస్ కొంత టైం తీసుకుంది అభ్యర్థి ఎంపికకి. ఆయన లేటుగా అయినా లేటెస్ట్ అన్నట్టు బీసీ క్యాండిడేట్ని చిన్న శ్రీశైలం యాదవ్ తనయుడు అయినటువంటి నవీన్ యాదవ్ని అభ్యర్థిగా నిలబెట్టారు. ఓవరాల్గా బీసీ కోణం అనేది అది బాగా పనిచేసేటువంటి అంశంగానే కనబడుతుంది. తర్వాత ప్రచారం విషయంలో రెండోది చూసుకున్నప్పుడు మొదట బీఆర్ఎస్ బాగా చేసింది, కాంగ్రెస్ అసలు ఏంటి ఇంకా వీళ్ళు స్టార్ట్ చేయలేదు అనేటువంటి పరిస్థితి వచ్చింది. వీళ్ళు లైట్గా తీసుకుంటున్నారా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను అనేటువంటి ఒక డౌట్ కూడా కార్యకర్తల్లో వచ్చింది. అయితే నిమ్మలంగా స్టార్ట్ చేసి చాలా వ్యూహాత్మకంగా వేగాన్ని పెంచారు. పెంచి మొత్తం మీద వాళ్ళే కాంగ్రెస్ పార్టీ ఫైనల్గా లీడ్ తీసుకున్నట్టుగా అనిపించింది, అది కనపడుతుంది కూడా. ఇంక్లూడింగ్ cm revanth reddy గారు కూడా కొన్ని ప్రాంతాల్లో ఆయన ప్రచారం చేయడాన్ని బట్టి ఆ ఒక్కటి చాలు ఎంత టఫ్గా ఉంది ఇక్కడ ఉప ఎన్నిక అనేది. సో ఎందుకంటే ఇది ఒక ప్రచారాస్త్రం. ఇటు అధికార పార్టీ మా పా గెలిపి గెలిస్తే మేము మా పాలన ప్రజలు ఆమోదిస్తున్నారు అని చెప్పడానికి వాళ్ళకి అవసరం. అలాగే అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ వీళ్ళు మరి అంటే వాళ్ళ క్యాండిడేట్ని గెలిపించుకుని బీఆర్ఎస్ అయినా అంతే, ఇంచుమించుగా బీజేపీ అయినా అదే వెర్షన్లో ఉన్నారు. అంటే ఆరు హామీలు అమలు చేయట్లేదు, మాటలే చెబుతున్నాడు cm revanth reddy, కాబట్టి ఖచ్చితంగా మా అభ్యర్థి అంటే మా అభ్యర్థి గెలుస్తుడు ఇక్కడ అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మొత్తం మీద అయితే ఎవరు గెలుస్తారు ఏంటి, సర్వేలు ఏం చెప్తున్నాయి, ఇప్పటి వరకు వచ్చిన అథెంటిక్ సర్వేలు అంటూ ఏం లేవు. ఈ సోషల్ మీడియాలో సర్వేలు అందరికీ ప్రజలకు తెలిసిందే, మాదంటే మాది, మాదంటే మాదని ప్రజల్ని ఒక అభిప్రాయం కలిగించడానికి ఇటు బీఆర్ఎస్ వాళ్ళు, అటు బీజేపీ వాళ్ళు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఎవరికి వాళ్ళు చెప్పుకుంటారు. అయితే ప్రజలు క్లియర్గా ఉంటారు ఇటువంటి ఉప ఎన్నికలో. ఆ రూలింగ్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ఏదైనా పనులు జరుగుతాయి అనేది కామన్ పీపుల్ ఆలోచిస్తారు.
అలాగే అధికారంలో ఉండి ఓడిపోతే అది మైనస్ అవుద్ది అనే విషయం కూడా రేవంత్ రెడ్డి గారికి తెలియని విషయం ఏం కాదు. అటు రాజకీయ ఎత్తుగడల్లో కూడా దాన్ని సీరియస్గానే తీసుకున్నట్టు కనబడుతుంది. మంత్రులు, కార్యకర్తలు విరోచితంగా గల్లీ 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 అన్నీ కూడా తిరుగుతున్నారు, చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఫైనల్ జడ్జిమెంట్ అనేది ప్రజల చేతుల్లోనే ఉంది. రెండు పార్టీలు సమానంగానే హోరాహోరీకి పోరాడి, అయితే బీజేపీ కొంత స్లో అయినట్టుగా కనపడతా ఉంది. అయితే వాళ్ళు ఎంతవరకు ఈ ఉప ఎన్నికలో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఓట్లు చీల్చగలుగుతారు అనే దాని మీద కాంగ్రెస్ విజయము, మెజారిటీ డిపెండ్ అయి ఉంటుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే సరే ఇప్పుడు ఎట్లాగూ బీ బీఆర్ఎస్ని గెలిపించడం వల్ల ఒక్క సీట్లో ఇక్కడ ఇది తర్వాత అంటే అసెంబ్లీ ఎన్నికలకి వన్ ఇయర్ ముందుంటే ఒకవేళ ప్రజలకు నచ్చలేదనుకోండి పరిపాలన, వాళ్ళ అభిప్రాయాన్ని ఎన్ని వేల కోట్లు పెట్టినా కానీ వాళ్ళు ఖచ్చితంగా తెలియపరుస్తారు. ప్రజలు ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉంటారు, తెలివిగా ఉంటారు. ప్రజలను లెక్క వేయకుండా ఏవో మన ఈక్వేషన్స్ లెక్క వేసుకోవడం అనేది అదొక అది కరెక్ట్ అయినటువంటి సర్వేలు కాదు. ప్రజాభిప్రాయమే ఫైనల్ ఉంటుంది ఎప్పుడైనా కూడా. ఎప్పుడు ఏ నిర్ణయము తీసుకోవాలనేది ఓటర్లు అప్రమత్తతోనే ఉంటారు. డబ్బులు ఖర్చు పెట్టడాలు, తీసుకోవడాలు అవన్నీ సెకండరీగానే చూస్తారు. అయితే ఇక్కడ ఓటర్లు అంటే పార్టీలు గమనించాల్సిన విషయం ఏంటంటే డబ్బులు ఖర్చు పెట్టే విషయాల్లో ఓటర్ల పర్సెప్షన్ ఏంటంటే, నా అబ్జర్వేషన్ ప్రకారం ఇది మా డబ్బు, మా డబ్బు ఇది మాది, మాకు ఇస్తున్నారు, ఇంకేంటి మీరు దీ అనేది ప్రజలు ఉంటారు తప్ప దాన్ని ఏదో లంచంగా తీసుకుంటున్నట్టుగా ప్రజలు భావించరు మన ఇండియాలో. అది పార్టీలు గమనించాలి. సో అంటే ఇంత డబ్బు మీకు ఎక్కడ అసలు, ఇన్ని వేల కోట్లు మీరు ఏడ పంచుతున్నారు అంటే మా డబ్బులు దొబ్బేసి మాకు తిరిగి పంచుతున్నారు కాబట్టి మేము ఇందులో కొంతైనా తీసుకుంటున్నామని ప్రజలు భావిస్తుంటారు. సో కాబట్టి ఇది ఉప ఎన్నిక, దీనికి ప్రత్యేకమైన సందర్భం ఇది. సో అధికారంలోకి వచ్చి కూడా రెండేళ్ళే అవుతా ఉంది. కొంత హైడ్రా ఎఫెక్ట్ తప్పితే మిగిలిన అంశాలు మరి ఎక్కువగా కొంత హోరాహోరీ పోరాటంలో మరి ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారో కానీ కొంత ఒక చీమంతా ఇటువైపే కాంగ్రెస్ వైపే కొంత ఇది ఉన్నట్టుగా అయితే నాకు అనిపిస్తూ ఉంది. అనిపించటం అనేది అందరికి అనిపిస్తుంటుంది, మరి చూద్దాం. సో మొత్తం మీద అయితే మరి హోరాహోరీ పోరాటం మునుగోడుని మినీ మునుగోడు ఉప ఎన్నికను తలపించింది నాకు. మరి ఇంకేముంది, ఎన్నో గంటలు కొన్ని ఒక అంటే పద్నాలుగో తారీఖు ఉదయానికి ఒక క్లారిటీ, అంటే ఎవరు గెలుస్తారనేది క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. See let's wait and see. ఇది ఒక నిజంగా రెండు పార్టీలకి చావో రేవో లాంటిదే, అంటే ప్రతిపక్ష పార్టీకి ఇటు అధికార పార్టీకి, అధికార పార్టీ అనుకుంటుంది కాంగ్రెస్కి.
ప్రతిపక్ష పార్టీ ఇంటర్నల్గా కుటుంబ కలహాలతోనూ, మరి అక్కడ ఆధిపత్య పోరు, అన్నా చెల్లెళ్ళు, ఇట్లా అనేక అంశాలతో సతమతమవుతూ ఉంది. ఇంకా కేసీఆర్ ఇదిని ముసలపులిగానే సమాజం అంటే తెలంగాణ సమాజం చూస్తూ ఉన్నది. ఒక కొత్త నాయకత్వాన్ని, కొత్త ఇదిని తెలంగాణ సమాజం కోరుకుంటా ఉన్నది అనేది అయితే వాస్తవం. అలాగే రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన ఆయన చెప్పిన అంశాలు కొన్ని చేసుకుంటూ పోతున్నాడు, కొన్ని చేయి ఇంకా ఇంకా పూర్తిగా చేయలేదనేటువంటి కొంత ఇది కూడా ఉన్నది. అయితే చాలా సమయం ఉన్నది. మరి వాళ్ళు ఎనిమిది లక్షల కోట్ల అప్పును మిగిల్చిపోయారనేది కూడా ప్రజలేమీ మర్చిపోలేదు కాబట్టి ఫ్యాక్టర్స్ అన్నీ అయితే ఏదేమైనా ఇది ఒక బైపోల్ మాత్రమే. ఇది మొత్తం తెలంగాణకి ఆపాదించడం అనేది అది ఎందుకంటే రూరల్ ఏరియాలో ఉండే సమస్యలు వేరుగా ఉంటాయి, ఒక్కో నియోజకవర్గంలో ఒక్కొక్క చోట ఒక్కొక్క ఒక్కో జిల్లాలో ఒక్కో రకంగా ఉంటాయి సమస్యలు. కాబట్టి జూబ్లీ హిల్స్ లాంటి ఒక రిచ్ ఏరియాలో గెలుపు ఓటముల్ని ఆ తెలంగాణ సమాజం మొత్తానికి, రాష్ట్రం మొత్తానికి దాన్ని ఇంటర్ప్రెట్ చేయడం అనేది అది సరైనటువంటి అంశంగా అనిపించలేదు, నాకైతే అనిపించట్లేదు. కానీ రాజకీయ పార్టీలు అట్లాగే చెప్పుకుంటాయి అవి. సో ఫైనల్గా అప్పుడు ఎలా అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చే నాటికి మరి ఎంతవరకు వీళ్ళు ప్రజలను మెప్పించగలుగుతారు అనేది Congress party and team, Revanth Reddy and team దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగే ఎంతవరకు ప్రజాపక్షాన్ని నిలబడి పోరాటాలు, ఉద్యమాలు చేయగలుగుతారు అనేది బీఆర్ఎస్ యొక్క ఇది మీద నాయక నాయకత్వం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎనీవే జూబ్లీ హిల్స్ అనేది ఒక ఉప ఎన్నిక మాత్రమే, ఒక ప్రత్యేక సందర్భం ఇది. అక్కడ ఆయన చనిపోవడం, సిట్టింగ్ ఎమ్మెల్యే, ఇది ఇది తప్ప దీన్ని ఏదో ఒక రాష్ట్ర ఇదిగా చూడ చూడటం అనేది కొంత అంటే సిటీలో కాంగ్రెస్ని ఆమోదిస్తారా లేదా అనే దానికి మాత్రమే ఇది ఒక టెస్ట్, అంతే తప్ప ఎంటైర్ తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ గెలిచినా ఓడిపోయినా, అలాగే బీఆర్ఎస్ గెలిచినా ఓడిపోయినా రాష్ట్రం మొత్తానికి ఆపాదించడం అనేది కానే కాదనేది నా అభిప్రాయం. ఇది జస్ట్ ఫర్ హైదరాబాద్ సిటీ వరకు ఇక్కడ కాంగ్రెస్కి యాక్సెప్టెన్స్ ఉంటుందా లేదా అనేది తెలుసుకోవడానికే ఇది ఒక ఉప ఎన్నికగా అదే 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 మెయిన్ మోటోగా అయితే నాకు కనపడుతుంది. మరి ప్రజలు ఏ విధమైన తీర్పునిస్తారు అనేది let's wait and see.